పెరుగుతున్న జనాభా అవసరాలకు అనుగుణంగా మౌలిక వసతులను కల్పించడం అత్యంత కీలకం. ముఖ్యంగా నగరాల్లో వీటి ఏర్పాటు ఇంకా ముఖ్యం. అయితే కాలం మారింది. ఇప్పుడు అన్నింటా ఆధునికీకరణ ప్రవేశిస్తోంది. మారుతున్న కాలానికి తగ్గట్లు అన్నీ ఆధునిక రూపు సంతరించుకుంటున్నాయి. ఇదే క్రమంలో తమిళనాడులోని తిరుచ్చిలో విమానాశ్రయాన్ని తలపించే బస్టాండ్ అందుబాటులోకి వచ్చింది. పూర్తి ఎయిర్ కండిషనింగ్ సహా అత్యాధునిక సదుపాయాలతో నిర్మాణమైన ఈ బస్టాండ్ ప్రయాణికులకు సరికొత్త అనుభూతిని పంచుతోంది.
చూడగానే విమానాశ్రయాన్ని తలపిస్తున్న ఇది అచ్చంగా బస్టాండ్. తమిళనాడులోని తిరుచ్చిలో నిర్మితమైంది. అత్యాధునిక సౌకర్యాలతో నిర్మితమైన ఈ సమీకృత బస్ టెర్మినస్ ను ఈ నెల తొమ్మిదిన తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ప్రారంభించారు. దీనికైన నిర్మాణ వ్యయం మూడు వందల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు. బస్టాండ్ మొత్తం నలభై ఎకరాల్లో విస్తరించి ఉండగా ఏడు పాయింట్ ఆరు ఆరు ఎకరాల్లో నిర్మాణాలు జరిగాయి. దీనిలో పూర్తిగా ఎయిర్ కండిషనింగ్ సదుపాయాలను ఏర్పాటు చేశారు. ఇందులో మొత్తం నాలుగు వందల ఒక బస్ బేలు ఉన్నాయి. ఇప్పటి వరకు అందుబాటులో ఉన్న తిరుచి సెంట్రల్ బస్టాండ్కు ఇది ఎనిమిది పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలోని పంజాపూర్ ప్రాంతంలోని తిరుచి మదురై జాతీయ రహదారిపై ఉంటుంది. స్థానిక ప్రయాణికులతో పాటు దూర ప్రాంత ప్రయాణికులు ఎలాంటి అవాంతరం లేకుండా రాకపోకలు సాగించే విధంగా తిరుచి సమీకృత బస్ టెర్మినస్ ను నిర్మించారు. తిరుచి బస్ టెర్మినస్ ను ఆధునిక కాలం అవసరాలకు అనుగుణంగా నిర్మించారు. ఇందులో పన్నెండు ఎలివేటర్లను ఏర్పాటు చేశారు. విశ్రాంతి గదులు సహా నూట యాభై టాయిలెట్లను నిర్మించారు. దుకాణాలు, ఆహార స్టాళ్లను ఏర్పాటు చేశారు. ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఐదు ద్విచక్ర వాహనాలు, వంద ఆటోరిక్షాలు, రెండు వందల పదహారు కార్లు పార్కు చేసేలా పార్కింగ్ సదుపాయం కల్పించారు. ఎలక్ట్రిక్ వాహనాలకు ఛార్జింగ్ జోన్లను ఏర్పాటు చేశారు. బస్టాండ్లో వాహనాల ప్రయాణానికి ఎలాంటి ఆటంకం లేకుండా తగిన సదుపాయాలు కల్పించారు. ఇప్పటి వరకు ఉన్న బస్టాండ్పై ఒత్తిడి తగ్గించేందుకు కొత్త సమీకృత బస్ టెర్మినస్ ను నిర్మించారు. పాతదాన్ని అలాగే కొనసాగించనున్నారు. పెరుగుతున్న జనాభా, రవాణా అవసరాలు తీర్చడం దీని నిర్మాణం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం. తిరుచి నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించడం సహా ప్రయాణికులకు సమర్థవంతమైన సేవలను అందించాలన్న లక్ష్యాలతో కూడా దీన్ని నిర్మించారు. సౌకర్యాలు, అనుసంధానత అనే లక్ష్యాలకు అనుగుణంగా దీన్ని తీర్చిదిద్దారు. ఇక్కడి నుంచి ప్రతిరోజు మూడు వేల రెండు వందల బస్సులు రాకపోకలు సాగిస్తాయి.
Panjapur uh, Integrated Bus Terminus, which is about thirty-eight uh, acres, Uh, the construction part alone is seven point six six acres, which can accommodate uh, almost four hundred and one bus bays are there. Uh, if you take a Mofussil uh, bus base, we have a hundred twenty-four Mofussil bus base and uh, hundred forty-one long-term bus bays are there and eighty short-term bus bays are there. With a fully uh, integrated bus terminus, uh, we have all facilities.
నగరాలు విస్తరిస్తున్నాయి. అందుకు అనుగుణంగా ప్రభుత్వాలు అక్కడ సౌకర్యాలు కల్పిస్తున్నాయి. ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ పాలసీలను అమలు చేస్తున్నాయి. పనిచేసే చోటే నివాసాలు కల్పిస్తున్నాయి. పెట్టుబడులు తరలివచ్చి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేలా చర్యలు చేపడుతున్నాయి. పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నాయి. తిరుచి జనాభా ఇరవై ఏడు లక్షలు. ఇది రాబోయే రోజుల్లో మరింత పెరిగే అవకాశం కనిపిస్తోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఇక్కడ సౌకర్యాలు విస్తరిస్తున్నారు. అందులో భాగంగానే అత్యాధునిక సమీకృత బస్టాండ్ను నిర్మించారు. నగరంలో ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా శివారు ప్రాంతంలో దీని నిర్మాణాన్ని చేపట్టారు. కొత్త బస్ టెర్మినల్ నిర్మాణంతో నగరంలోకి బస్సుల రాక తగ్గనుంది. నగర ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు తగ్గనున్నాయి. తిరుచ్చిలో కాలుష్యం బెడద కూడా తప్పనుంది. తిరుచ్చిలో ఇప్పటి వరకు కొనసాగిన పాత బస్టాండ్ను అలాగే కొనసాగించనున్నారు. అక్కడి నుంచి సిటీ బస్సులను నడిపించనున్నారు. దూర ప్రాంతాలు, గ్రామాలకు వెళ్లే బస్సులను కొత్త బస్ టెర్మినస్ నుంచి నడుస్తాయి. ప్రజలకు ప్రస్తుత కాలానికి తగ్గట్లుగా అత్యాధునిక సౌకర్యాలను కల్పించేందుకే కొత్త బస్టాండ్ను నిర్మించారు. బస్టాండ్కు వచ్చిన ప్రయాణికులు సరికొత్త అనుభూతిని పొందుతున్నారు. అత్యాధునిక సౌకర్యాలతో కూడిన బస్టాండ్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంతకుముందు ఇలాంటి సదుపాయాలు కలిగిన బస్ టెర్మినస్ను ఎక్కడా చూడలేదని అంటున్నారు. నగరాల్లో ఎన్ని సౌకర్యాలు కల్పించినా తక్కువే అన్నట్లుగానే తయారైంది పరిస్థితి. కారణం పెరుగుతున్న జనాభా. మునుపటిలా కాకుండా ఆధునిక సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఏర్పడింది. ఆ అవసరాలు తీరుస్తూ నిర్మితమైందే తిరుచి బస్టాండ్. సకల సదుపాయాలతో నిర్మితమైన ఈ బస్టాండ్ ఇతర నగరాలకు ఆదర్శంగా నిలుస్తోంది.